గుణదల ఒకటో డివిజన్లో ఈ ప్రాంత వాసుల చిరకాల వాంఛ కళ అయినటువంటి రెండు రైల్ ఓవర్ బ్రిడ్జ్లు, ఫ్లైఓవర్లు, ఒకటి గేట్ నెంబర్ మూడు వందల పదహారు డఫండమ్ స్కూల్ దగ్గర అక్కడ ఒకటి, ఇది రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ చేసినటువంటి ఇక్కడ ఉలవచారు కంపెనీ దగ్గర ఉన్నటువంటి ఈ రెండు ఫ్లైఓవర్లు కూడా ఈ ప్రాంతంలో ఈ నిర్మాణం కనుక పూర్తయితే ఈ ప్రాంతంలో కనెక్టివిటీ పెరగడంతో పాటు వేగంగా మొత్తం ఏరియా మొత్తం అభివృద్ధి చెందుద్ది. దానికి గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి అనేక రకాలుగా ఈ ఫ్లైఓవర్ని పూర్తి చేయాలని ప్రయత్నం చేశాం. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి సగం చేసినటువంటి కాంట్రాక్టర్ కోర్టులకు వెళ్ళటం, ఆర్బిట్రేషన్ పిటిషన్స్ కోర్టులో ఉండటం వల్ల అవల. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు పట్టించుకోలేదు. మళ్ళా ఇవాళ అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక వేగంగా ఈ పనులన్నింటిని కూడా మొదటి నుంచే మొదలుపెట్టాం. పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని, అలాగే నేను దీని మీద నిరంతరం కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇప్పటికే అనేక రివ్యూలు జరిపాం. డిఆర్ఎంలు, ఏఆర్ఎంలు, అలాగే సీనియర్ సూపరింటెండింగ్ ఇంజనీర్లు, మిగిలినటువంటి అధికారులతో జాయింట్ ఇన్స్పెక్షన్స్ కూడా ఇప్పటికీ పూర్తి చేయడం జరిగింది. ప్రధానంగా సెంట్రల్ నియోజకవర్గంలో ఐదు ఫ్లైఓవర్లు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఒక్క ఒకటో డివిజన్లోనే రెండు ఫ్లైఓవర్లు, ఈ రెండు ఫ్లైఓవర్లు కూడా ఇది మూడు వందల పదహారు ఫ్లైఓవర్ డెబ్బై కోట్లు, మళ్ళీ దీనికి ఒక అరవై కోట్ల రూపాయలు కావాల్సి వస్తున్నాయి. ఇది hundred percent central government railway గతిశక్తిలో scheme ద్వారా ఫండింగ్ ఇస్తూ ఉంటున్నారు. ఖచ్చితంగా ఈ టర్మ్లో పూర్తి చేసి ఈ గుణదల వాసులకి సమస్య ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా దీన్ని పూర్తిగా కంప్లీట్ చేస్తామని ఈ ప్రాంత వాసులకి మాటిస్తూ ఉన్నాం. అట్లాగే ప్రధానంగా రోడ్లు దావుబుచ్చి కాలనీ నుంచి ఇక్కడ గుణదల ఫ్లైఓవర్ వరకు వచ్చే కనెక్టివిటీ రోడ్డు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే ఆ రోజు కోటి రూపాయలు మంజూరు చేశాం. ఒక పార్ట్ వేసి కొంతవరకు తర్వాత ఆపేశారు, గద్దె వెంకటరామయ్య నగర్ వరకు వేసి ఆపేశారు. ఇప్పుడు దావుబుచ్చి కాలనీ నుంచి ఇక్కడ వరకు డెబ్బై ఐదు లక్షలు మరి మంజూరు చేసి టెండర్లు పిలిచి ఇవాళ శంకుస్థాపన చేసాం. స్థానిక పెద్దలు అందరి చేత శంకుస్థాపన కార్యక్రమం పూర్తి చేసాం. ఏది ఏమైనా ప్రతి ఇర సెంట్రల్ నియోజకవర్గంలో ఇరవై ఒక్క డివిజన్లో సమస్యల మీద పూర్తి అవగాహన ఉంది. ప్రతి సమస్యని పట్టించుకుంటాం. ఢిల్లీ వెళ్ళైనా సరే ఈ ఫ్లైఓవర్ని దీన్ని తీసుకొస్తాం. శాంక్షన్లు, టెండర్లు, వర్కు అన్నీ కూడా మొదలుపెట్టి ఈ టర్మ్లోపు ఖచ్చితంగా దీన్ని పూర్తి చేస్తాము. ఈ ప్రాంతం మొత్తం కూడా అభివృద్ధి పూర్తి చేస్తామని చెప్పి మా గుణదల వాసులందరూ కూడా సంతోషంగా తెలియజేస్తారు.